Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మన prabhas ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రాజాసాబ్ అప్డేట్ అయితే రానే వచ్చేసింది. సో ఈ అప్డేట్ కోసం అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే prabhas గారి బర్త్డే రోజున అయితే ఒక చిన్న గ్లిమ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది, చిన్న హర్రర్ పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా అప్పటి నుండి అసలు చిన్న ఏ అప్డేట్ కూడా ఇవ్వడం లేదు, ఎక్కువ చిన్న పోస్టర్ కూడా అయితే రిలీజ్ చేయలేదు. అలాంటిది ఈ రోజు అయితే ఒక చిన్న పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది, మనకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. సో ఈ పోస్టర్ ఏదైతే ఉందో దీన్ని అయితే ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఇది రిలీజ్కి ముందే నిన్నైతే ఒక చిన్న పోస్ట్ కూడా పెట్టడం జరిగింది, నిన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది ఆ టీం నుండి అయితే. సో ఈ రోజు అయితే ఒక సర్ప్రైజ్ ఉండబోతుంది, అంటే రేపు ఒక సర్ప్రైజ్ ఉండబోతుంది మా మార్నింగ్ అని చెప్పేసి. అని అంటే అసలు ఏముంటుంది, ఇంకా ఎలాంటి న్యూస్తో వస్తారు అని చెప్పేసి అయితే prabhas ఫ్యాన్స్ అయితే చాలా ఆసక్తితో అయితే వెయిట్ చేశారు. అలాంటిది ఇప్పుడు ఒక మంచి లుక్లో అయితే కనిపించాడు. అంటే మనకి ఆల్రెడీ సలార్, కల్కి ఈ లుక్లో అయితే కొంచెం అంటే మనకి కేజీఎఫ్ రేంజ్లో అలా అయితే కనిపించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈరోజు వచ్చిన లుక్ ఏ విధంగా అయితే ఉందో, సో ఈ లుక్ చూస్తే కనుక మనకి ఇంతకుముందు మనకి డార్లింగ్ మూవీ కానివ్వండి, అంటే అప్పుడున్న స్టైల్ ఏదైతే ఉంటుందో కొంచెం ఆ స్టైల్లో అయితే లుక్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఈరోజు మళ్ళీ ఇంకొక అప్డేట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంతకీ మరి అప్డేట్ ఏంటి అని అనుకుంటే కనుక ఇప్పుడు ఈ అప్డేట్తో మాత్రం ఫ్యాన్స్ అందరూ ఇంకా చాలా అసలు సంబరాలు చేసుకుంటున్నారని అయితే చెప్పొచ్చు. జూన్ 16th, ఈ జూన్ 16కే రాజాసాబ్ టీజర్ అయితే రాబోతుంది. ఇంకా ఆ టీజర్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే చాలా ఆసక్తితో అయితే వెయిట్ చేస్తున్నారు prabhas గారి డై హార్డ్ ఫ్యాన్స్ అయితే. అదే విధంగా మరి మూవీ ఎప్పుడు రిలీజ్, సో మూవీ కూడా ఇదే సంవత్సరంలో అయితే రిలీజ్ అయితే కాబోతుంది. ఇదే ఏడాది డిసెంబర్ 5th రోజున అయితే మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. కానీ మన prabhas గారి ఇప్పుడు స్పిరిట్ మూవీ, కల్కి, సలార్ మూవీ లాంటి మూవీస్లో అయితే చాలా బిజీ అయితే అయిపోయారు. కాబట్టి ఇప్పుడు మరి రాజాసాబ్ మూవీ షూటింగ్ కూడా అయిపోనొచ్చింది, అయిపోవడానికి దగ్గరికి అయితే వచ్చిందని చెప్పేసి అయితే చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాజాసాబ్కి సంబంధించి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇది మారుతి గారి డైరెక్షన్లో అయితే వస్తుంది. అదేవిధంగా నిధి అగర్వాల్ మన prabhas గారి కాంబినేషన్లో ఈ మూవీ అయితే రాబోతుంది. అండ్ మూవీ మనం ఒక చిన్న గ్లిమ్స్ అయితే చూసాము. అండ్ అదేవిధంగా ఒక పోస్టర్ కూడా, హర్రర్ పోస్టర్ కూడా చూసాము. ఆ గ్లిమ్స్కి పోస్టర్కి కొంచెము అసలు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది. అండ్ అదేవిధంగా మరి హర్రర్ మూవీ టైప్లో ఇది వస్తుంది కాబట్టి prabhas గారికి సెట్ అవుతుందా? అండ్ లుక్స్ చూస్తేనేమో కొంచెం డిఫరెంట్ లుక్స్ వస్తున్నాయి మనకి. పోస్టర్ల ఏదైతే ఇప్పుడు మనం పోస్టర్ చూస్తున్నామో ఈరోజు రిలీజ్ అయిన పోస్టర్, ఆ పోస్టర్లోనేమో కొంచెం మంచి స్టైలిష్గా అండ్ ఒక స్మైలింగ్ ఫేస్తో మంచి గ్లామర్గా అయితే కనిపిస్తూ ఉన్నారు prabhas గారు. అంటే మనకి సలార్ అదేవిధంగా కొంచెం ఏదైతే ఇంకా మూవీస్ ఉన్నాయో ఇప్పుడు వస్తున్న కొంచెం స్పిరిట్ మూవీలు ఇవి ఇలాంటి మూవీస్లో మనం కంపేర్ చేసుకుంటే కనుక ఈ రాజాసాబ్ అనేది ఎందుకో కొంచెం డిఫరెంట్ స్టోరీతో అయితే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. మరి ఇది లవ్ అండ్ హర్రర్ మూవీయా లేదంటే అండ్ ఇది ఒక మంచి డ్రామాటిక్ మూవీ అనేది కూడా మనకి ఇప్పుడు టీజర్లో అయితే తెలియనుంది. సో ఒకసారి టీజర్లో అయితే చూడాలి, మరి టీజర్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే. అదేవిధంగా ఈ టీజర్ కోసం అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడైతే ఫైనల్గా ఒక టీజర్ రిలీజ్ డేట్ అయితే చెప్పేశారు. సో June 16th, ఈ June 16th కోసమే కేవలం prabhas గారి ఫ్యాన్స్ అయితే ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నారు. ఎన్నో రోజుల నుంచి ఈ ఒక్క చిన్న అప్డేట్ వస్తే చాలు, ఇంకా టీజర్ తర్వాత ఇంకా మనకి ట్రైలర్ అయితే ఉంటుంది, ట్రైలర్ తర్వాత అయితే ఇంకా మూవీ. ఈ రాజాసాబ్ మూవీతో ఇంకా మళ్ళీ ఇండియన్ని షేక్ చేయబోతున్నాడా అన్నట్లయితే ఉంది. ఎందుకంటే మనకి సలార్కి ముందు అలాంటి ఒక ఆదిపురుష్ కానివ్వండి, ఇలాంటి వాటితో కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యారు ఫ్యాన్స్ అయితే. సో అలాంటిది మరి ఇప్పుడు రాజా సాబ్తో ఎలా రాబోతున్నాడు ఏంటి అనేది అయితే చూడాలి. అదేవిధంగా ఇప్పుడు స్పిరిట్ మూవీలో అయితే మన prabhas గారు చాలా బిజీ అయితే అయిపోయారు. సో అక్కడ కొంచెం మూవీలో కూడా ఇష్యూస్ అయితే అవుతున్నాయి, మనకు తెలిసిందే. దీపికా పదుకొనేకును మన సందీప్ రెడ్డి వంగ గారికి అయితే కొంచెం ఇష్యూస్ అవుతున్నాయి. సో అదెంత పక్కన పెడితే కనుక ఇప్పుడు రాజాసాబ్ అప్డేట్ అయితే రానే వచ్చేసింది. ఇంకా ఈ అప్డేట్తో అయితే ఒక సంబరాలు జరుపుకుంటున్నారని అయితే చెప్పుకోవచ్చు మన prabhas గారి ఫ్యాన్స్ అయితే. ఇంకా సోషల్ మీడియా మొత్తం ఈ లుక్కే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఏదైతే ఈరోజు లుక్ రిలీజ్ అయిందో సో ఆ లుక్కే మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో మారుమోగిపోతుందని అయితే చెప్పొచ్చు. సో ఇంకా ఈ లుక్తో ఇంకా అంటే ట్రోల్స్ మరి స్టార్ట్ అయ్యాయా అంటే అయిపోయాయి. స్టార్ట్ కూడా ట్రోల్స్ కూడా ఇంకా రెడీగా ఉంటారు కాబట్టి సో ట్రోలర్స్ కూడా ఇది కూడా ఒక పండగ అనుకునే చెప్పుకోవాలి. ఎందుకంటే prabhas గారు నెగటివ్ అయినా పాజిటివ్ అయినా కానీ దేన్నైనా కానీ ఒక పాజిటివ్గానే తీసుకుంటారు, అసలు దేన్ని కూడా పట్టించుకోకుండా ముందుకైతే వెళ్తారు. సో ఆయన ట్రోలర్స్ కూడా ఒక ట్రోలింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. బట్ ఈ మూవీ కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ మీలో కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అండ్ రాజసాబ్ మూవీ గురించి కూడా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.